అందరికీ నమస్కారం. నిన్న అనంతపూర్లో జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ programme అత్యంత ఘనంగా విజయవంతమైంది. అందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఇందులో భాగంగా మేము కూడా జనసేన నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వంలో భాగంగా అనంతపూర్ సభని విజయవంతం చేయడానికి రకరకాల కమిటీలు వేశారు. ఆ కమిటీలలో భాగంగా అన కడప జిల్లా నుంచి కూడా నేను, అలాగే తాతిరెడ్డి నాగేంద్ర గారు, అ- అధికార కృష్ణ గారిని కూడా ఫుడ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ కమిటీలు వేయడం జరిగింది. మా యొక్క బాధ్యతలని మేము మా కమిటీలో ఉన్నటువంటి మంత్రులు నారాయణ గారు, మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు, వివిధ మంత్రులు, వివిధ ఎమ్మెల్యేలు అందరితో కలిసి అత్యంత అద్భుతంగా సమన్వయం చేసుకొని ప్రతి కార్యకర్త, ప్రతి వీర మహిళ ఈ సభకు వచ్చేలాగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారని మేము వారికి ప్రతి ఒక్క ఫెసిలిటేషన్ అంటే వాళ్ళకి అన్ని సమన్వయం చేస్తూ, అన్ని సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. తద్వారా ఈ యొక్క సభ అత్యంత ఘనంగా విజయవంతమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మా జనసేన నుంచి అనంతపురం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శ్రీ టీసీ వరుణ్ గారు, అలాగే అహుడా చైర్మన్, అలాగే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చిలకమధుసూదన్ రెడ్డి గారు కూడా బాగా కష్టపడి ప్రతి ఒక్కరిని సమన్వయం చేసి ఈ సభను విజయవంతం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా మా యొక్క ఈ పదిహేను నెలల తర్వాత ఉమ్మడి కూటమి కూటమి ప్రభుత్వం ఏ విధంగా అత్యంత ఘనంగా సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధిని కూడా ఎంత గొప్పగా చేసిందో వారందరూ కూడా గమనించి ఆశీర్వదించడానికి ఈ సభను ఏర్పాటు చేశాం. ప్రజలందరూ కూడా వచ్చి సభను ఆశీర్వదించారు, విజయవంతం చేశారు. అలాగే మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల సిద్ధాంతాల మేరకు సుపరిపాలన అంటే ఎలా ఉంటుందో, అలాగే ప్రజలకి ఈ కంటకమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పాలన అందించాడు, ఆ పాలనని గద్దె దించి ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కారణమైనటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయ సిద్ధాంతాల కోసం మా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. అందుకే ప్రతి ఒక్కరికి ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకులకి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే ఆయన అనుభవమైనటువంటి పరిపాలనలోనే ఈ రాష్ట్రం ఇంత అభివృద్ధి చెందుతోంది. అలాగే బీజేపీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో కూడా ఈ కూటమికి, ప్రభుత్వానికి అన్ని రకాల సహాయ సహకారాలు అందుతున్నాయి. అందుకే సర్వతోముఖాభివృద్ధిగా ఈ రాష్ట్రం ముందుకెళ్తోందని మీకు తెలియజేస్తూ ఈ సభను ఇంత గొప్పగా విజయవంతం చేసిన ప్రజలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.